అసెంబ్లీ అభ్యర్థిగా సుబ్రహ్మణ్యం రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులతో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముందుగా ప్రార్థనలో పాల్గొని ఇఫ్తార్ విందు వడ్డించారు. అనంతరం పత్రికా విలేకరులతో మాట్లాడుతూ గతంలో హైదరాబాద్లో మత అల్లర్లు రేపినప్పుడు టీడీపీ ముస్లిం సోదరులకు అండగా నిలిచిందన్నారు. గతంలో మత సామరస్యాన్ని చూపారో అలాగే రాజంపేటలో మత సామరస్యాన్ని గుర్తుగా ఈ ఇఫ్తార్ విందును ముస్లిం సోదర సోదరీమణులకు అందించామన్నారు.
రంజాన్ మాసంలో మత సామరస్యాన్ని కాపాడే తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా రాజంపేట అసెంబ్లీలో ఉండే మైనార్టీ సోదరి సోదరీమణులకు సోదర సోదరీమణులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం నాకెంతో గర్వకారణంగా ఉంది. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా హైదరాబాద్ పాత బస్తీలో అల్లర్లు రేపి మైనార్టీ సోదరులకు అప్పటి కాంగ్రెస్ హయాంలో అల్లర్లు సృష్టించి మైనార్టీ సోదరులకు నష్టం చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాం కానీ, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాం కానీ, ఎప్పుడైనా కానీ రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడటానికి తెలుగుదేశం పార్టీనే ముందుండింది. అదేవిధంగా ఈరోజు కూడా రాజంపేటలో మత సామరస్యాన్ని కాపాడుటకై హిందూ ముస్లిం భాయి భాయి అని మేమందరం కలుసుకొని ఇక్కడ ఈ రంజాన్ ఇఫ్తార్ వేడుకలు జరుపుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. ఈ సం ఈ అవకాశం కల్పించిన ముస్లిం సోదరి సోదరీమణులకందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రంజాన్ మాసంలో మత సామరస్యాన్ని కాపాడి.
ఏ